Audio Jungle.
రెండు రోజుల క్రితం మన రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టింది శాసనసభలో. జనరల్గా మనందరికీ తెలిసినది, మన రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టిందంటే మన కోసం ఏ సంక్షేమాన్ని అందిస్తుందో, ఏ అభివృద్ధిని చేస్తూ ఉందో, ఈ నాగరికత ప్రపంచంలో మరింత మెరుగైన జీవితాన్ని మనం గడపడానికి ఎటువంటి నిర్ణయాలు తీసుకుందో, పాలనలో ఎటువంటి సంస్కరణలు తీసుకొని మన భవిష్యత్తుకు బంగారు బాట వేస్తుందని చెప్పి మనంతా ఎదురు చూస్తాం. కానీ ఈ కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి మూడవ బడ్జెట్, ఐదు బడ్జెట్లు పెడతారు వాళ్ళు ఏ ప్రభుత్వమైనా. చంద్రబాబు నాయుడు కూడా కూటమి నాయకుల సన్నిహితముతో, మిత్రత్వముతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత ఇది మూడవ బడ్జెట్. ఇంకా రెండు పెడతారు వాళ్ళు. ఈ మూడవ బడ్జెట్ కూడా మీరు ఆశించినట్టు, మేము ఆశించినట్టు మీ కొరకు ఆ బడ్జెట్లో అభివృద్ధి కానీ, సంక్షేమం కానీ, లేకుంటే మెరుగైనటువంటి మీ జీవన ప్రణామాలకు సంబంధించినటువంటి వ్యవహారం కానీ ఏమీ లేదు. ఆద్యాంతం ఆ బడ్జెట్ను మనం చదవగలిగితే, చూడగలిగితే అందులో కనిపించేది కోతలు కనపస్తాయి, వాతలు కనపస్తాయి, కూతలు కనపస్తాయి, ఇంతే. ఏంటి ఈ కోతలంటే, లాస్ట్ సంవత్సరం ఒక ఐదు లక్షల మంది జగన్మోహన్ రెడ్డి ఒక డెబ్బై లక్షల మందికో డెబ్బై రెండు లక్షల మందికో పెన్షన్ ఇచ్చిపోతే ఒక ఐదు లక్షల మందిని కోసినారు చూడి, ఇది కోత. రైతులకు పెట్టుబడి సాయములోనూ కోతే, ముసలి వాళ్లకు, వృద్ధులకు, వికలాంగులకు, వితంతులకు ఇచ్చే పెన్షన్లోనూ కోతలే, పిల్లలు చదువుకునేదానికి అమ్మఒడి ఇచ్చే దాంట్లోనూ కోతలే, గ్యాస్ సిలిండర్స్ మూడు సప్లై చేసే దాంట్లోనూ కోతలే, పదహారు రకాల సర్వీసులు ఉంటే ఆరు రకాల సర్వీసులు ఇచ్చి ఉచిత బస్సు అని చెప్పి అక్కడా కోతలే. ఇవి కోతలు. ఇక వాతలే ఉన్నాయి. కరెంటు బిల్లులు పెరగబోతున్నాయి, కరెంటు బిల్లులు పెరగబోతున్నాయి. ఇది పెద్ద వాత మీకు ప్రతి నెల. ఇది కాకుండా నిత్యావసర వస్తువుల ధరలు అన్నీ పెరిగినాయి, ఇంకా పెరగబోతున్నాయి. ఇది వాతే. చెప్పుకుంటా పోతే వాతలు చాలా ఉన్నాయి.
బడ్జెట్ అంతా ఏముందంటే కన్నా కోతలుండాయి, వాతలుండాయి, కూతలుండాయి, ఇంత తప్ప దాంట్లో ఏమీ లేదు. ఒకవేళ ఏమైనా ఉంది అనుకుంటే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ప్రభుత్వంలో ఉండే వాళ్ళు ఎవరైనా సరే గత రెండు రోజులుగా మా నాయకులు మాట్లాడుతూనే ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు మాట్లాడుతూనే ఉన్నారు బడ్జెట్ మీద, మేధావులు మాట్లాడుతూనే ఉన్నారు డిబేట్స్లలో. మరి ఒక్క మంత్రి కానీ, ఒక్క విప్పు కానీ, ఒక్క ఎమ్మెల్యే కానీ బయటికి వచ్చి ఇదిగో మీరు చెప్తా ఉండే బడ్జెట్ మీద మీరు మాట్లా మాట్లాడుతూ ఉండే మాటలు తప్పు, మేము ఇది చేసినాం ఈ రెండు సంవత్సరాలు, ఈ బడ్జెట్లో ఇది పెట్టగలిగినాం అని ఒక్కరు కూడా మా విమర్శను ఖండించిన దాఖలాలు లేవు. ఇప్పుడు నేను అడుగుతా ఉన్నా, నేను చేయబోయే విమర్శకైనా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఏ ఎమ్మెల్యేలైనా మంత్రులైనా విమర్శించవచ్చు. మహిళలకు ఇస్తానని చెప్పిన పదహైదు వందల రూపాయలకు సంబంధించినటువంటి నిధుల కేటాయింపులు ఎక్కడైనా బడ్జెట్లో కనిపిస్తాయా? మీరు చూపించగలుగుతారా? ఏ ఎమ్మెల్యేని సమాధానం చెప్పాలి? ఈ బడ్జెట్లో ఏముందంటే అప్పులు చేసే విధానం ఉంది. మేము అభివృద్ధి ఎట్లా చేస్తాము అని చెప్పి లేదు. ఈ సంవత్సరంలో మేము అప్పులు ఎట్లా చేస్తాము, ఈ సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు లక్ష కోట్లు అప్పులు చేస్తానని చెప్పి బడ్జెట్లో పెట్టినారు. ఈ అప్పులన్నీ ఎవరి నెత్తి మీద పెడతారు ప్రజలారా? మీ తలకింతని చెప్పి తల మీద పెడుతున్నాడు ప్రజలకు. ఒక్కొక్క తలకు ఇన్ని లక్షల రూపాయలు, ఇన్ని వేల కోట్ల రూపాయలు చేసి ఇన్ని లక్షల రూపాయలు, ఇన్ని వేల రూపాయలు మీ నెత్తిన అప్పు పెడుతున్నాడు, బండ పెడుతున్నాడు. ఎవరు తీర్చాలి ఈ అప్పులు? తీరిస్తే మనం తీర్చాలా? మనం తీర్చకపోతే మన తర్వాత వచ్చినా మన బిడ్డలు తీర్చాలా? ఈ రాష్ట్రంలో ఆదాయం పెరగకపోతే, I mean సంపద సృష్టించకపోతే, నువ్వు సంపద సృష్టిస్తా అని చెప్పినా కదా పెద్దమ్మ కూడా, నువ్వు సృష్టించలేకపోయినావు కాబట్టి అప్పులు పెరిగినాయి, అప్పుల వడ్డీలు పెరిగినాయి. ఆ అప్పులని మా నెత్తిన పెట్టి నువ్వు పోతున్నావు. అన్నీ ఎకనామిక్గా నువ్వు చెప్పిన మాటలు అన్నీ అబద్ధాలే, బోగస్. ఈ మూడు బడ్జెట్ల ఆధారంగా మనకు ఎవరికైనా కొంచెం జ్ఞానం ఉంటే అర్థం చేసుకుంటే నాలుగైదు బడ్జెట్ ఏ విధంగా ఉండ ఉండబోతుందో మనకు తెలిసిపోతుంది. ఒకటి రెండు మూడు చూసిన తర్వాత నాలుగైదు ఎట్లుంటుందంటే ఇంతకంటే దుర్మార్గంగా, ఇంతకంటే దారుణంగా ఉండబోతుంది. ఇక జరగబోయే రెండు సంవత్సరాల కాలంలో కూడా ఈ ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయము, ఎటువంటి సంక్షేమము, ఎటువంటి అభివృద్ధి ఉండదు. ఇప్పుడు నా ప్రొద్దుటూరు నియోజకవర్గమే ఉంది, దాదాపు ఎనభై ఐదు తొంభై వేల గడపలు ఉన్నాయి, రెండు లక్షల యాభై వేల ఓట్లు ఉన్నాయి, లక్ష ఇరవై ఐదు వేల మంది మహిళా ఓటర్లు ఉన్నారు. ఏముంది? ఏమీ లేదు. ఇప్పటివరకు సంక్షేమాలు నేను చెప్పినట్టు వాళ్ళకి ఏమీ అందలే. అభివృద్ధి అయితే మా ఊర్లో ఏమీ జరగలే, ఏమీ జరగలే అభివృద్ధి మా ఊర్లో అయితే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నేను కట్టిన ఐదున్నర కోటితో బస్టాండ్ కట్టినా, ఐదున్నర కోటి కట్టిన బస్టాండ్కు పద్నాలుగు లక్షల రూపాయలు మోరీ కట్టుకోలేక ఇంకా ఓపెన్ చేయలే. మోరీ పద్నాలుగు లక్షల రూపాయల కల్వర్టు కట్టడానికి మీ శక్తి సాలక రెండు సంవత్సరాలు పట్టింది. ఈ ప్రభుత్వం అభివృద్ధి చేస్తుందే? నేను తెచ్చిన అభివృద్ధి కార్యక్రమాలన్నీ ఆగిపోయినాయి. ఒక్క రూపాయి నిధులను మీరు కేటాయించిన దాఖలాలు లేవు. ప్రొద్దుటూరు నియోజకవర్గం మొదలుకుంటే ఏ నియోజకవర్గంలో కూడా మీరు చేసిన మోసానికి, మీరు చేసిన దగాకు ప్రజలకు రాబోయే భవిష్యత్తు కాలంలో నూట డెబ్బై ఐదు సీట్లకు మీరు నూట డెబ్బై ఐదు సీట్లు ఓడిపోకపోతే నన్ను అడగండి. మీరు మళ్ళా ప్రభుత్వం లేకనే వస్తే ఈ రాష్ట్రంలో ఉండడు రాచమల్లు, ఈ ఊర్లో కాదు, ఈ రాష్ట్రంలో ఉండడు మీరు కన్నా ప్రభుత్వం లేకొస్తే. ఎందుకంటే ఇంత మోసగ మోస మోసం పనులు చేసి ఇంత దగా, ఇంత చీటింగ్ చేసిన మీరు మళ్ళా ప్రభుత్వం లేకొస్తే ఈ రాష్ట్రంలో ఉండడమే అనవసరం, ఈ రాష్ట్రంలో బతకడమే అనవసరంగా. ఎందుకంటే మీ గాలి సోకినా మిమ్మల్ని గెలిపించిన తర్వాత ఇక్కడ మేము ఉండాలంటే కూడా అనవసరం.